జేడీ కేడి ఇద్దరు కూడా చనిపోయిన రాజు ఇంటికి వెళ్తారు. అక్కడ ఒకతను ఉంటారు. మేడం మీకేం కావాలి, నేను మొత్తం ఇల్లు చూపిస్తాను రండి మేడం అని అతను చెప్తాడు. అంటే రాజు చనిపోయాడు కదా, రాజు డిఎన్ఏ రిపోర్ట్స్ అన్నీ కూడా డబ్బులకి అమ్మేసి మార్చిస్తున్నాడని మాకు డౌట్ వచ్చింది. అందుకు సంబంధించిన డీటెయిల్స్ ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట రాసుకునే ఉంటాడు, అవి దొరుకుతాయేమోనని మేము చెక్ చేస్తున్నాం అని జేడీ కేడి మొత్తం ఇల్లంతా కూడా ఇక వెతుకుతూ ఉంటారు. అప్పుడే జేడీకి ఒక డైరీ కనిపిస్తుంది. కేడి ఇదిగో ఈ డైరీ దొరికింది, ఇందులో ఏదైనా ఉండొచ్చు అని జేడీ చెప్తుంది. వెంటనే దాన్ని ఓపెన్ చేసి చూడగా అందులో కొంతమంది ఫోన్ నెంబర్లు, వాళ్ళు ఎంతెంత డబ్బులు ఇచ్చారో మొత్తం కూడా లిస్ట్ ఉంటుంది. కేడి ఇది చూసావా అంటే రాజు డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చినందుకు డబ్బులు తీసుకుంటున్నాడన్నమాట. వాళ్ళ లిస్ట్, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇందులో యువరాజ్ ఫోన్ నెంబరు డబ్బులు ఇచ్చినట్లు కూడా ఉంది. అంటే యువరాజే డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చాడన్నమాట అని జేడీ ఇక కనిపెడుతుంది. ఈ ఒక్క డైరీ చాలు, మనం మొత్తం నిజాలు బయట పెట్టొచ్చు అని జేడీ అంటుంది. అయితే అందులో గిరిధర్ రాజు అన్న పేరు కూడా ఉంటుంది. అసలు ఈ గిరిధర్ రాజు ఎవరు? చనిపోయిన ఆ అమ్మాయి చేతి మీద రాజు అని ఉంది. అదే ఆ అమ్మాయి చేతి మీద రాజు అన్న పచ్చబొట్టు మనం చూసాం కదా. ఈ చనిపోయిన రాజు ఆ పేరు ఒకటే అనుకున్నాము, కానీ ఈ గిరిధర్ రాజు ఎవరో మనకు ఇప్పుడు అర్థం కావాలి. అంటే సురేష్ అన్నయ్యకి రాజు దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తర్వాత సురేష్ అన్నయ్య కూడా రాజుకి ఫోన్ చేశాడు. అయితే సురేష్ అన్నయ్య ఫోన్ చేయడానికి ముందు ఈ రాజు ఫోన్ నెంబర్కి గిరిధర్ రాజు అన్న అతను కూడా ఫోన్ చేశాడు. అంటే ఈ గిరిధర్ రాజు దగ్గరికి వెళ్తే మనకి అన్ని నిజాలు తెలిసే అవకాశం ఉంటుంది అని జేడీకేడి అంటారు. అయితే గిరిధర్ రాజు అనే అతను ఒక ఇన్స్పెక్టర్. వెంటనే అతను స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఇక జేడీకేడి అతన్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు.